నమస్తే, welcome to dot news. ఉమ్మడి విశాఖ జిల్లాలో రాజకీయ చైతన్యం కలిగిన ప్రాంతంగా అనకాపల్లిని అంతా చెప్పుకుంటారు. ఈ రోజు అనకాపల్లి జిల్లా అయింది. రాజకీయం అంతా అక్కడే తిరుగుతుంది. అనకాపల్లి జిల్లాలో మొత్తం సీట్లు వైసీపీ ఖాతాలో ఉన్నాయి. మరోసారి ఆ మ్యాజిక్ ని రిపీట్ చేసేందుకు జగన్ యాక్షన్ ప్లాన్ తో రెడీ అయ్యారు. అనకాపల్లి ఇప్పుడు హాట్ హాట్ పాలిటిక్స్ కు కేంద్ర బిందువుగా ఉంది. నాగబాబు అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేస్తారు అని వార్తలు వస్తున్నాయి. ఒకనాడు వైసీపీలో ఉన్న మాజీ మంత్రి కొణతాల అనకాపల్లి నుంచి జనసేన తరపున ఎమ్మెల్యేగా పోటీ పడుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ముఖ్యమంత్రి జగన్ అనకాపల్లి నుంచే ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మార్చి ఏడవ తేదీన అనకాపల్లిలో నిర్వహించున్న బహిరంగ సభకు సంబంధించిన ఏర్పాట్లు చురుకుగా సాగుతున్నాయి. బహిరంగ సభతో పాటు మొత్తం అనకాపల్లిని కలయి తిరిగే విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్వహించనున్న రోడ్ షో కూడా ఈసారి హైలైట్ కాబోతుంది. అనకాపల్లిని తాము ఏ పరిస్థితిలోనూ వదులుకోకూడదు అన్నదే జగన్ పట్టుదలగా ఉంది. జనసేన టీడీపీ ఉమ్మడి రాజకీయానికి అనకాపల్లి నుంచి చెక్ పెట్టేందుకు జగన్ తన కార్యక్షేత్రంగా ఎంచుకున్నారని అంటున్నారు. అనకాపల్లి నుంచి జయభేరి మోగించడం ద్వారా మరోసారి వైసీపీ జెండా రెపరెపలాడించాలన్నది జగన్ వ్యూహంగా కనిపిస్తుంది. అనకాపల్లికి వైసీపీ ఏం చేసింది, టీడీపీ ఏం చేయలేదు అన్నది జగన్ తన బహిరంగ సభ ద్వారా వివరించనున్నారు. ఒక విధంగా చూస్తే ఈ సభ ద్వారా విపక్షానికి సవాల్ చేయనున్నారని అంటున్నారు.
Please subscribe dot news.